హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు నేను మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఎంతో కాలంగా నా మనసులో ఒక చిన్న కోరిక ఉండేది. ఆ కోరిక ఏంటంటే, అంతకు ముందు జరిగినటువంటి చరిత్ర అసలు ఏముంది, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇంతటి అంటే డెవలప్మెంట్ కాకుండా ఇంకా మన పూర్వీకులు ఏ విధంగా బతికారు, ఈ ఊరు చిన్న గ్రామం. ఇంకో ప్రత్యేకంగా ఈ సందర్భంలో ఇంకో విషయాన్ని నేను గుర్తు చేస్తాను. మిగిలిన ఊర్లలా కాకుండా మన యొక్క ఊరు VELPUCHERLA అనే గ్రామము, ఈ గ్రామము చిన్న, తెలంగాణలోనే ఒక చిన్న కుగ్రామం. అంటే సుమారు ఒక 100 నుంచి 150 ఇళ్ళు ఉన్నటువంటి ఆ యొక్క గ్రామం ప్రస్తుతం. అయితే పూర్వకాలంలో దీనికన్నా ఇంకా అంటే ఇంత గ్రామము ఇంతగా అభివృద్ధి చెందడానికన్నా ముందు మొత్తంగా కూడా ఉమ్మడి కుటుంబాలు ఒక 20 కుటుంబాలు ఉన్నటువంటి పరిస్థితిని మనము వాతావరణాన్ని మనం గమనించవచ్చు కొంచెం పూర్వపు చరిత్రలోకి వెళ్ళినట్టయితే. అయితే ప్రతి వాళ్ళకి ఒక పెద్ద జ్ఞాపకం ఏంటంటే పుట్టిన ఊరు, కన్న తల్లి, ఈ రెండు సరిసమానంగా చూస్తారు. ఎందుకంటే మన జ్ఞాపకాలు మన చిన్న ప్రాయంలో మనకు కల్మషము, అదే విధంగా మనకు కోపము, క్రోధము, ఇతరత్ర కోరికలు లేనటువంటి సమయంలో తల్లితో ఏ విధంగా అటాచ్మెంట్ అయి ఉండి తల్లితో ఆనందాన్ని పంచుకుంటామో ఆ మధుర జ్ఞాపకాలు, అదే విధంగా మనము బాల్యంలో ఉన్నటువంటి మన ఊరు, మనం పుట్టినటువంటి ఊరు పట్ల కూడా, ఆ పెరిగినటువంటి వాతావరణం పట్ల కూడా ఇలాంటి మన యొక్క కోరికలను పెంచుకుంటాం. అంటే
ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు అందో, నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిలమందో, బతుకంత సాగించిన బడిలోన తన రాత రాసుకుందో, జన్మనిచ్చిన తల్లిలా తననైతే కనులారదలువమందో, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, ఎంత వర్ణించినా వెలితి తీరలేని బడికున్న అనుబంధము. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
ఊరు పట్ల మనకు మక్కువ ఏర్పడుతుంది సహజ సిద్ధంగానే. అయితే అలాంటి ఊరుకున్నటువంటి చరిత్ర రాబోయేటువంటి తరాలకు కావలసినటువంటి సమాచారము, ఎందుకు మనం ఈ రోజు ఈ విధంగా ఉన్నాము అంటే మన పూర్వీకులు ఎంతగా దీనికోసం, ఈ యొక్క ఈ ఊరు కోసం కావచ్చు, మన యొక్క భవిష్యత్తు కోసం కావచ్చు, మన తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడ్డారు అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాని ఉద్దేశానంగానే ఇంకో మనకు సోషల్ మీడియాలో అనేకమైనటువంటి కొన్ని మనం న్యూస్ చూస్తుంటాం. ఏంటంటే ఇంకో 15-20 సంవత్సరాల్లో మన పాత తరం అంతా కూడా, అంటే ఒక 100 సంవత్సరాల చరిత్ర చూసినటువంటి తరం అంతా కూడా గతించిపోతా ఉన్నది అనేటువంటి విషయాన్ని గురించి మనం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. అయితే అసలు అది జరగక ముందే ఆ 100 సంవత్సరాల ముందు చరిత్ర ఏం జరిగింది, అది ఎవరో కాదు, అంటే ఎక్కడో జరిగినటువంటి పెద్ద పెద్ద చరిత్రలు పుస్తకాల రూపంలో రాయబడినప్పటికీ, పుస్తకాల రూపంలో రాయబడినటువంటి చరిత్ర అనేకంగా ఉంది. అది అనేక మంది జీవితాలను ప్రభావితం చేసినటువంటి చరిత్ర, అదేవిధంగా ఈ ఊరు యొక్క చరిత్రను ప్రభావితం చేసినటువంటి చరిత్ర ఏమై ఉంటది అనేటువంటి ఉద్దేశానుసారంగా ఇక్కడ ఎవరైతే ఇప్పుడు నేను ప్రస్తుతము నాకు మా అంటే ఒక 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, అంటే ఊరుకు సంబంధించినటువంటి వాతావరణం కావచ్చు, ఊళ్ళో జరిగినటువంటి సంఘటనలు కావచ్చు తెలిసి ఉంటది. అయితే అందులో ప్రధానంగా మనము ఊళ్ళే నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఈ ఊళ్ళో కరెంట్ ఉండేది కాదు. ఈ చిన్న చిన్న అక్కడక్కడ బావుల్లో బరాలు పెడితే ఆ అక్కడి నుంచి వచ్చినటువంటి ఆ తీగల్ని సమకూర్చి కొంతమంది ఈ మోటార్లకు ఇచ్చినటువంటి ఒక్కటే లైన్ ఉండేది మోటార్లకి. ఆ లైన్ నుంచి ఆ తీగల్ని కలుపుకుంటూ ఒక ఎల్తూరు అని చెప్పి ఎర్తు పెట్టి భూమికి దానికి కనెక్షన్ ఇచ్చి, అంటే కరెంటు వెలిగించుకునేవారు. అవి కూడా డిమ్ముగా కనపడి కనపడనటువంటి కరెంట్లు. మరి అంతకు పూర్వం ఆలోచిస్తే ఆ కరెంటు నేను పుట్టిన కాలంలో ఆ కరెంటును ఆ విధంగా తయారు చేశారు. అంతకు ముందు కాలంలో చూస్తే వాళ్ళు దీపాలు, ఇంకా వాళ్ళకన్నా ముందు ఇంకొక 50-60 సంవత్సరాల ముందు చూసుకుంటే అసలు దీపాలు కాదు, కటిక చీకట్లో నివసించినటువంటి వాతావరణం మనకు కనపడతా ఉంది.
నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాల్లి మహనీయుల చరిత వినిపించెను.
మా నాన్నగారు చెరుకు మల్లయ్య గారు చెప్పేవాడు. అంటే మేము పోయి షికారు కోసం పోయినప్పుడు, అక్కడక్కడ పోయినప్పుడు, మేము ఏంది వాళ్ళు జగమొక్కలు అనేటువంటి ఒక పరికరాన్ని ఉపయోగించి మంటను తయారు చేసి ఆ వెలుగులో గడిపినటువంటి సందర్భాల గురించి గుర్తు చేసినట్టుగా మనం గమనిస్తా ఉన్నాం. అయితే నిజంగానే మా నాన్నకు అత్యంత సన్నిహితులైనటువంటి చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఆయనతో పాటు తిరిగినటువంటి వాళ్ళు, ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేసినటువంటి వారు ఇక్కడ ఉన్నారు. అయితే మా నాన్న కొంత సమాచారం మా నాన్నకు తెలిసింది. అంటే దాంతో పాటుగా ఇంకా కొంత సమాచారం వీళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాల కోసం పడినటువంటి కష్టము, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాల కోసం వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఒకసారి వెలుగులోనికి తీసుకొచ్చి భవిష్యత్తు తరాలకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్కరిగా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషుల్ని ఒక్కొక్కరిగా అడిగి వాళ్ళ అనుభూతులు, వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళ జీవితాల్లో జరిగినటువంటి చెడులు కావచ్చు, వాళ్ళ జీవితాల్లో అనుభవించినటువంటి కష్టాలన్నింటిని కూడా భవిష్యత్తులో ఇప్పుడు సుఖంగా అనుభవిస్తున్నటువంటి వారికి తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించడం జరిగింది. కాబట్టి మనం వన్ బై వన్ గా వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞాపకాలను మనం తెలుసుకుందామని ఈ సభా ఉద్దేశంగా నేను మీకు తెలియజేస్తున్నాను. Thank you.